పచ్చి రొయ్యలు గోంగూర చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు ఉంచుకుని, హీట్ అయిన తర్వాత దాంట్లో ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుని, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయలు మగ్గుతున్నప్పుడే దీంట్లో కొద్దిగా పసుపు, కొంచెం రాళ్ళ ఉప్పును కూడా వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చిరొయ్యలను కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. పచ్చిరొయ్యలోంచి వాటర్ బయటకు వచ్చి కొద్దిగా మగ్గిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని దీంట్లోనే మనం పచ్చిమిరపకాయలు వేసి ఉడికించుకుని పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా వేసి కలిపేసుకోవాలి. మనం వేసుకున్న గోంగూర కూడా బాగా మగ్గిన తర్వాత దీంట్లోనే కొద్దిగా వాటర్ కూడా వేసుకుని దగ్గరికి ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే చాలా సింపుల్ అండ్ టేస్టీగా చేసే గోంగూర పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోయింది.